ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మే నెలలో పన్నెండు రోజులు బ్యాంక్ సెలవులు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. సమ్మర్ వచ్చేసింది, పిల్లలకు సెలవులు ప్రకటించారు. హాలిడేస్ అంటే ముందు సంతోషపడేది బడి పిల్లలు. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళకు సెలవులు సెలవు తీరుతున్నారు. అయితే ఇప్పుడు సెలవుల కోసం ఎదురు చూసే ఎంప్లాయీస్ వారంతా సెలవులు ఉంటూనే ఉంటాయి. కానీ ప్రభుత్వం కూడా కొన్ని ప్రత్యేక రోజుల దృష్టిలో సెలవులు అయితే ఉంటాయి. ముందుగా బ్యాంకు సెలవులు ఎప్పుడు ఉన్నాయని తెలుసుకోవాలి. ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం చూస్తే దేశవ్యాప్తంగా బ్యాంక్ హాలిడేస్ అనేవి రాష్ట్ర ప్రతిపాదికన మారుతూ ఉంటాయి. కాబట్టి అంటే ఒక రాష్ట్రంలో బ్యాంకు హాలిడేస్ ఉంటే మరొక రాష్ట్రంలో బ్యాంకులు పనిచేస్తూ ఉండవచ్చు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మే నెలలో ఎన్ని రోజులు బ్యాంకు సెలవులు అయితే ఉన్నాయో తెలుసుకుందామండి. ఏప్రిల్ నెల ముగియనుంది. అయితే మే నెలలో వారాంతపు రోజులైన శని ఆదివారాలు కలుపుకుంటే పన్నెండు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు అయితే ఉండనున్నాయన్నమాట. మే ఒకటిన కార్మిక దినోత్సవం కాగా మే తొమ్మిదిన రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి, పన్నెండున బుద్ధ పూర్ణిమ, పదహారున సిక్కిం స్టేట్ డే, అదేవిధంగా ఇరవై తొమ్మిదిన మహారాణా ప్రతాప్ జయంతి, ఇరవై ఆరున కాజీ నజ్రుల్ ఇస్లాం పుట్టినరోజు ఆప్షన్. మే నాలుగు, తొమ్మిది, పది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వారాంతపు సెలవులు అయితే కలవను.